Welcome back to Bammagari Muchatlu. Shri సాయినాథుని ఏకాదశ సూత్రములు. శ్రీ సాయినాథుని ఏకాదశ సూత్రములు. షిరిడీ ప్రవేశం సర్వదుఃఖ పరిహారం. షిరిడీ ప్రవేశం సర్వదుఃఖ పరిహారం. ఈ భౌతిక దేహానంతరం కూడా నేను అప్రమత్తుడినే. ఈ భౌతిక దేహానంతరము కూడా నేను అప్రమత్తుడినే. ఇది రెండోది. మూడు, సమాధిలో నుండే నా మానుష శరీరము మాట్లాడును. సమాధిలో నుండియే నా మానుష శరీరము మాట్లాడును. మూడోది. మొత్తం 11 అన్నమాట ఆయన ఏకాదశి సూత్రాలు. నాలుగోది, నా సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును. నా సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును. ఐదోది, నా భక్తులకు రక్షణ నా సమాధి నుండియే లభించును. నా భక్తులకు రక్షణ నా సమాధి నుండియే లభించును. అర్హులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయిని ప్రవేశించగానే సర్వ సౌభాగ్యములు పొందగలరు. అర్హులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశించగానే సర్వ సౌభాగ్యములు పొందగలరు. అది ఆరోది. ఏడోది, నన్ను ఆశ్రయించి నా శరణుదొచ్చిన వారిని రక్షించుటయే నా కర్తవ్యం. నన్ను ఆశ్రయించి నా శరణుదొచ్చిన వారిని రక్షించుటయే నా కర్తవ్యం. ఎనిమిది, నా యందు ఎవరికి దృష్టియో వారి యందే నా కటాక్షము. ఎనిమిదవది, నా యందు ఎవరికి దృష్టియో వారి యందే నా కటాక్షము. తొమ్మిదవది, మీ భారములు నాపై వేయుడు, నేను భరించెదను. తొమ్మిదవది, మీ భారములు నాపై వేయుడు, నేను భరించెదను. పదవది, నా సహాయమును కానీ నా సలహాను కానీ కోరిన భక్తులకు అది తక్షణమే లభించుచుండును. నా సహాయమును కానీ నా సలహాను కానీ కోరిన భక్తులకు అది తక్షణమే లభించుచుండును. పదవది. 11వది, నా భక్తుల ఇంట లేమి అను దానికి తావులేదు. నా భక్తుల ఇంట లేమి అని దానికి తావులేదు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.